Down, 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 down.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విధానాన్ని, విధానాన్ని, విధానాన్ని. చంద్రబాబు, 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 చంద్రబాబు. పీపీ విధానాన్ని, పీపీ విధానాన్ని, పీపీ విధానాన్ని.
గడ్డి మీద కొంగ, చంద్రబాబు దొంగ, గడ్డి మీద కొంగ, చంద్రబాబు దొంగ. జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం. జై జగన్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
CM, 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 CM. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
గడ్డి మీద కొంగ, చంద్రబాబు, చంద్రబాబు చేతగాని సీఎం, చేతగాని సీఎం. పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని.
మెడికల్ కాలేజీలను అమ్ముకుంటున్న చంద్రబాబు, మెడికల్ కాలేజీలను వ్యాపారం చేస్తున్న చంద్రబాబు, చంద్రబాబు విద్యను వ్యాపారం.
దాని మీద కూర్చుంటే అయిపోయి ఊరికి వీడియోలన్నీ చేయొచ్చు.
ముఖ్యంగా మీడియా వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తాను. పెద్ద ఎత్తున ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజ్ దగ్గర విద్యార్థి విభాగం ద్వారా, తర్వాత వైఎస్ఆర్సీపీ అనుబంధ సంస్థల ద్వారా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతా ఉంది. దీన్ని కూడా మహిళలంతా కూడా పాల్గొన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పాల్గొనడం జరిగింది, మాజీ ఎంపీ కూడా పాల్గొనడం జరిగింది. అన్ని విధాలుగా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసినటువంటి ప్రతి వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, ఆదోని మండలాల నుంచి వచ్చినటువంటి, టౌన్లో నుంచి వచ్చినటువంటి ప్రతి వారికి కూడా వీళ్ళ యువతకి, అన్ని వర్గాల వారికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు పాల్గొని పీపీపీ పద్ధతి విధానాన్ని తొలగించాలని చెప్పేసి అందరూ కూడా నిదానాలు చేయడం జరుగుతా ఉందని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా ఇలాంటి ఉద్యమాల ద్వారానే ఏదన్నా సాధించుకోగలుగుతామని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కాబట్టి ఉద్యమాలు చేస్తా ఉన్నారు అందరూ కూడా. మాతో పాటు మేము చేసిన తర్వాత విద్యార్థులు కూడా వాళ్ళకి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా కారాదు, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా తెలియజేశారు. ఏదున్నా చెయ్యాల ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఆశయాలు వేరే. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన్ని నిలబడినాడు కాబట్టి 17 కాలేజ్ తీసుకొచ్చినాడు. విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ విజన్ అనేది చెప్పుకునేది చంద్రబాబు నాయుడుకి అలవాటు అయిపోయింది. విజన్ అంటే నువ్వు ఇన్నేళ్లుగా నువ్వు ఉన్నావు, ఏదైనా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినావా, లేకపోతే ఏదైనా మంచి కార్యక్రమాలు ప్రజలకు అందించినారా, ఏ విషయంలో అయినా మీకు గుర్తుండేది ఏదైనా చేయగలిగినా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏం చేయగలిగినారు చెప్పండి. మీరు 20 ఏళ్ళు ముఖ్యమంత్రి చెప్పుకునే దానికి సీనియారిటీ ఉంది అనేది చెప్పుకునే దానికి ఒకటే, కానీ లేకపోతే ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి 12 కాలేజీలు 19 వరకు ఉంటే 17 కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఘనత ఉందని కూడా మీరు మర్చిపోతా ఉన్నారు. హార్బర్స్ డెవలప్మెంట్, హార్బర్స్ ఓడరేవులన్నీ కూడా డెవలప్మెంట్ చేశాడు. నాడు నేడు కూడా బాగా చేశాడు. నాడు నేడు కింద కాలేజీలు, హాస్పిటల్ బాగా చేశాడు. ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చినారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు అందించుకుంటూ పోయినాడు. ఆ విధానంతోనే ఈ రోజు ప్రజలకి చదువు అందాల, విద్యా వైద్యం అని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినారు. దాంతోపాటు మెడికల్ కాలేజ్ ఇచ్చినారు. పేదలకి ఎంబీబీఎస్ చదివేదానికి ఒక అర్హత ఉంది వాళ్ళకు కూడా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోనే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీగా దాదాపుగా 5 కంప్లీట్ అయిపోయి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా 2 కూడా కంప్లీట్ అయిపోయినాయి. పులివెందుల కూడా కంప్లీట్ అయిపోయింది, నంద్యాల కంప్లీట్ అయింది. ఇంకా 10 కాలేజీలు పూర్తి చేసి
మెడికల్ కాలేజెస్ పిలుపు మా గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చలో మెడికల్ కాలేజెస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత, మహిళా విభాగాలు, సమన్వయకర్తలు అందరూ కూడా ఎంతో ప్రెస్టేజియస్ గా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలకి అవసరమైన, ప్రజల కోసం మనం నిర్మించే ఈ మెడికల్ కాలేజెస్, ఈ మెడికల్ కాలేజెస్ వల్ల ఎంతమందికి ఉపయోగం ఉంటుంది అనే దాన్ని మేము ప్రజలందరిలోకి తీసుకెళ్లేందుకు ఇవాళ రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వాళ్ళ మీడియా ద్వారా ఏదైతే వాళ్ళకు అనుకూలమైన మీడియా ఉందో ఆ మీడియా ద్వారా ప్రజలలో తప్పుడు సందేశాలను తీసుకుపోవడం జరుగుతుంది. ఆ దాన్ని అరికట్టేందుకు ఈ రోజు మేము వాస్తవాలని ప్రజల ముందు ఉంచేదానికి ఈ రోజు పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. మెడికల్ కాలేజెస్ 17 మెడికల్ కాలేజెస్ వస్తే నీట్ ద్వారా ఎవరైతే స్టూడెంట్స్ బాగా చదువుకున్న పిల్లలు ఉంటారో వాళ్ళకి మన రాష్ట్రంలోనే వాళ్ళకి కాలేజెస్ ఫెసిలిటీస్ దొరుకుతాయి. మరి గవర్నమెంట్ కాలేజెస్ అయితే వాళ్ళకి ఫీజులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళ ఆశయాలని, వాళ్ళ ఆశలని నెరవేర్చుకునే విధంగా ఈ రోజు 17 మెడికల్ కాలేజెస్ ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ప్రతి మెడికల్ కాలేజెస్ కి ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఆ హాస్పిటల్స్ వల్ల మరి ప్రాంతాలలో, చుట్టుపక్కల పరిసరాలలో, ప్రాంతాల్లో వాళ్ళందరికీ కూడా వైద్యం అందుతుంది. సో ఈ విధంగా విద్య, వైద్య రెండు కూడా పేద ప్రజలకి, ప్రతి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనుకూలంలో ఉండాలని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 17 కాలేజెస్ తీసుకుని వస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఏమి చేయడం చేత కావట్లేదు, ఏమి కూడా చేయట్లేదు, అన్ని మాటల వరకే ఉన్నాయి. ఎక్కడ ఏం చేస్తున్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. ఉన్న వాటిని కూడా నిర్వీర్యం చేసుకుంటూ మరి పీపీపీ మోడల్ అనే ఒకటి ఏదో కొత్త పదం పట్టుకొని వీటిని అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేస్తూ, అంటే ఈ రోజు మనం ప్రభుత్వంలో ఉన్న వాటిని పబ్లిక్ కి ప్రైవేట్ ఇస్తే ఒక ప్రైవేటు వ్యక్తి వచ్చి ఇన్ని ఏదైతే డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాడో ఆ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ప్రజలకి ఏ విధంగా సీట్స్ కానివ్వండి, లేకపోతే వైద్యం కానివ్వండి, ఫ్రీగా ఎందుకు చేస్తాడు? తక్కువకి ఎందుకు చేస్తాడు? నేను 10 రూపాయలు పెడితే 100 రూపాయలు ఎలా సంపాదించాలనే వ్యాపారస్తులు వాళ్ళు. మరి అలాంటి వ్యాపారస్తుల చేతుల్లో మీరు తీసుకెళ్లి గవర్నమెంట్ కాలేజెస్ ని పెడితే ప్రజలకి ఏ విధంగా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి మా ప్రభుత్వంలో ఏదైతే తీసుకొచ్చిన కాలేజెస్ ని ప్రజలందరికీ కూడా అందుబాటులో విధంగా ఉండేలాగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు ఇటువంటి నిర్ణయం కనుక తీసుకోకుండా పీపీపీ మోడల్లో వెళ్తే మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏ విధంగా మళ్ళీ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలో జగన్ అన్న అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా జరుగుతుంది కూడా. Thank you.
ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ మహిళా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. జగనన్న ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలలో ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అయిన కర్నూలు ఆదోని పట్టణానికి రావడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం మరి దాదాపుగా పూర్తిగా వచ్చిన ఈ ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసి చంద్రబాబు నాయుడు ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడంటే అంత పాపం మూటగట్టుకుంటున్నాడు. ఈరోజు ఒకవేళ మీరందరూ అడగొచ్చు, ఒక medical college, government medical college వచ్చినందువల్ల ఏమిటి లాభం అని చెప్పని. ఈ ఏరియా ప్రజానికానికి అంతటి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, జిల్లా ఏరియా హాస్పిటల్ వస్తుంది, పిహెచ్సిలు, సిహెచ్సిలు, మరి అంతేకాకుండా ఏరియా హాస్పిటల్స్ అన్నీ డెవలప్ అవుతాయి, విలేజ్ క్లినిక్స్ డెవలప్ అవుతాయి. దానివల్ల లోకల్గా నీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం మన పిల్లలను ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలంటే ఎక్కడికో వేరే విదేశాలకు పంపిస్తా ఉన్నారు.
ఒక్కరు కూడా చదువు అనేది ఈరోజు ఎంతమందో పేదవాళ్ళు జీవితాలను మరి బాగు చేసుకోవాలన్నంత దగ్గర డబ్బు లేకపోవడం కూడా చూసాం.
రష్యా కానీ, ఉజ్బెకిస్తాన్ కానీ, ఈ చెకోస్లోవేకియా ఇవన్నీ కంట్రీస్కు పంపించి, ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజుల్లో చదువుకుంటారు, మా పిల్లలు కూడా డాక్టర్ కావాలన్న ఉద్దేశాలతో పంపిస్తా ఉన్నారు.
అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు.
కానీ అక్కడ మొన్న చూసినా మరి రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలు ఎంతమంది అక్కడ మెడిసిన్ చేసే పిల్లలు అక్కడ నుంచి ఇండియాకు తిరిగి రావడానికి ఎంత ఇబ్బందులు పడినారు, ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మనక్షోభకు గురైనారని ఇవన్నీ గమనించే మన జగనన్న గారు 17 మెడికల్ కాలేజీలను మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలా అన్న ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది.
అటువంటి వైద్యాన్ని ఈరోజు ఇంకా మెరుగు చేసి ఈరోజు మెడికల్ కళాశాలను తీసుకొచ్చి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగనన్న చేస్తే ఈ రోజు వీళ్ళు జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రైవేటీకరణ చేయడం ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు ప్రతి యువత ఈరోజు చాలా బాధపడుతున్న పరిస్థితులు. అదే కాలేజీలో కళలు మా పిల్లలు బాగా డాక్టర్ కావాలి, మంచి వైద్యులు కళలు ఉంటాయి.
ఆ 17 మెడికల్ కాలేజీలను దశల వారీగా ముందు 5 మెడికల్ కాలేజీలు, తర్వాత 5, తర్వాత 7 కాలేజీలు అని చెప్పని 3 దశలుగా విభజించి 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి కాలేజెస్ రన్ అవుతూ ఉన్నాయి.
అలాంటి కళలు సాకారం చేసుకోకుండా ఈరోజు అన్ని కూడా కేవలం పీపీపీ విధానాన్ని వైఎస్ఆర్ ఇంతవరకు మనం చూసాము. జగనన్న పీరియడ్లో ప్రతి పేదవాళ్ళకి పెద్ద పెద్ద రోగాలు వస్తే 25 లక్షల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చిన పరిస్థితులు మనం చూసాము ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో.
తర్వాత మిగతా 5 మెడికల్ కాలేజీలలో 2 మెడికల్ కాలేజీలు ఈ అకాడమిక్ ఇయర్కు కంప్లీట్ అయినాయి. పాడేరు మెడికల్ కాలేజీలో 150 సీట్లు వస్తే ఈ కూటమి ప్రభుత్వం 100 సీట్లకు బొక్క పెట్టి మాకు వద్దని చెప్పని వెనక్కిచ్చేసి కేవలం 50 సీట్లతో అలాట్ చేసినారు.
ఈ రోజు ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఎన్నో వేల కోట్ల ఈ రోజు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళకి వైద్యం కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా అందలేదు ప్రభుత్వం.
అదే పులివెందుల మెడికల్ కాలేజీకి 50 సీట్లను సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఎంత కక్షపూరితము, ఎంత వ్యక్తిగత కక్ష కాకపోతే చంద్రబాబు నాయుడు 50 సీట్లను వెనక్కి పంపించేసినాడు.
కాబట్టి ఈ రోజు మళ్ళా వెనక్కి తిరిగి వాళ్ళు కూడా దీన్ని మూసేస్తే ప్రతి పేద వాళ్ళందరికీ కూడా 2500 మెడికల్ సీట్లు ఈ రోజు ఒక్కొక్క యువతకు అందేది.
ఇది ఎంత వ్యక్తిగత కక్ష కాదా అని చెప్పని అడుగుతున్నాను. ప్రజలను ఈ రకంగా ఇబ్బందుల పాలు చేసి మోసపాలు చేయడము మంచి పద్ధతి కాదు. ఇంకొక విషయం, ఇక్కడ జగనన్న గంటాపదంగా చెప్పినాడు, ఆ రోజు జగనన్న ఏ రకంగా రివర్స్ టెండరింగ్ చేసి మళ్ళా టెండర్లను పిలిచి ప్రభుత్వ ఖజానాకు బొక్కబడకుండా చేసినారో, ఈ రోజు మళ్ళా రేపు రాబోయేది మన ప్రభుత్వమే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, రాసి పెట్టుకోండి.
అలాంటిది అంతా కూడా ఈ
ఈ రోజు మీరు ఏవైతే ప్రైవేటీకరణ చేయాలని, పీపీపీ పద్ధతిలో చేయాలని ఆలోచన చేస్తున్నారో, ఆ ఎవరైతే టెండర్లకు పోయి ఆ కళాశాలను హస్తగతం చేసుకోవాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇదే ఒక హెచ్చరికగా మీరందరూ తీసుకోవాలా. రేపు వచ్చేది మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన వెంటనే మళ్ళీ రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ 10 మెడికల్ కాలేజీలను కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ కాలేజెస్గా ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాడు జగనన్న. జగనన్న మాట ఇచ్చినాడంటే తప్పడు. ఎప్పుడైనా సరే పేద మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు జగనన్న అండగా ఉంటాడు. కాబట్టి ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పీపీపీ పద్ధతికి స్వస్తి పలకాల. ఎందుకంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా పీపీపీ పద్ధతిలో లేదు. ఒక గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వల్ల వాళ్ళు కూడా ఆ పీపీపీ పద్ధతికి స్వస్తి పలికినారు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి ప్రజల జోలికి, ఈ ప్రజలకు పనికి వచ్చే ఉపయోగపడే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల జోలికి పోకుండా వెంటనే వాటిని మళ్ళా గవర్నమెంటే రన్ చేసేలాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో, అదేవిధంగా విజయ మనోహర్ అక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మరి శ్రీదేవి అక్క గారు, అదేవిధంగా బుట్టా రేణుక గారు, అదేవిధంగా మరి ఈ మున్సిపల్ చైర్మన్ అందరూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, మరి మున్సిపల్ అధ్యక్షులు అందరికీ మరి అందరి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్నటువంటి ఈ గవర్నమెంట్ విరోధంగా పీపీపీ పద్ధతి ఏమైతే ఉంది కదా, దాని విరోధంగా ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులు అందరూ ఈరోజు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలకు ఇది ఎంతో మంచి జరిగే పని కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు 14 ఏండ్లు మరి సీఎంగా ఉన్నప్పుడు ఆయన సీఎంకి ఎందుకు ఈ ఆలోచన రాలేదని అడుగుతున్నాము. అదేవిధంగా 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని అంటారు, మరి 40 ఇయర్స్ ఇండస్ట్రీలో ఎందుకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలని ఆలోచన ఎందుకు రాలేదు? మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మరి ఇప్పుడు జగనన్న ప్రభుత్వం ఉండింది 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు 2 ఏళ్లు కరోనా వచ్చింది. ఆ కరోనాలోనే ఆయన సంకల్పం చేసుకున్నారు, నేను ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ తీసుకురావాలా, ఎందుకంటే ఆక్సిజన్ లేక ఎంతో మంది చనిపోవడం జరిగింది. కరోనాకి దెబ్బకి ప్రతి ఒక్కరూ పిట్టల్లా రాలిపోయారు. దాన్నిగా ఇన్స్పైర్ తీసుకొని జగనన్న ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు మా రాష్ట్రానికి రావాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు ఏకదాటిగా తీసుకురావడం జరిగింది. దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ దురుద్దేశం. ఎందుకంటే మరి ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేయాలంటే ఈ ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజీలో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు.
మరి ప్రజలు మరి మెడికల్ కాలేజీల్లో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్లు కాకూడదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ 10-14 మండలాలు వస్తాయి. ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి, కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక డెలివరీ కానీ, చిన్న యాక్సిడెంట్ కానీ, హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బళ్ళారి ఓపిడిలోనే ఎంతో మంది రోజుకి అడ్మిట్ అవుతున్నారు. మీరు కావాలంటే మీ ద్వారా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ. కాబట్టి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పరిపాలన కాకోకున్నట్ల ప్రజల మీద విషం చిమ్ముతున్నాడు. మరి ఎక్కడ మీటింగ్ చేసినా, ఎక్కడ బహిరంగ సభ చేసినా జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వమే తలుస్తున్నాడు. కానీ మరి జగనన్న ప్రభుత్వం ఎలా చేసింటే అలా పేర్లు మార్చి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. ఎందుకంటే మాకు మా జగనన్న ఎలా లీడరో మరి చంద్రబాబు నాయుడు కూడా అలాగే లీడర్ అని మా అందరూ ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అమ్మఒడి అని తెచ్చినప్పుడు తల్లికి వందనం అని తెచ్చారు. నాడు నేడులో మరి ఎన్నో హాస్పిటల్స్ రిపేర్ చేశారు, ఎన్నో స్కూల్స్ రిపేర్ చేశారు. వైద్య విద్యా రంగంలోన జగనన్న ఈ యొక్క విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమ పథకాల్లోన ప్రతి సంవత్సరము 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెడితే, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళంతే. ఎందుకంటే ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అందుకే ప్రతి ఒక్కటి ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ మీద పడినారు. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు. అలాంటివి మన మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు ఈ ప్రతి ఒక్కటి 5 మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజీలు కూడా 70%, 80%, 50% వరకు వచ్చినాయి. మిగిలిన అమౌంట్ వేసి వాళ్ళు మళ్ళీ ముందుకి అంటే సంపద సృష్టించానని చెప్పారు కదా. మరి సంపద సృష్టిస్తానని చెప్పినప్పుడు సంపద ఉన్నప్పుడు తీసుకొని వచ్చి మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయొచ్చు కదా. దీన్ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడానికి మీరెందుకు గవర్నమెంట్ని నిరూపించుకున్నారని చెప్తున్నాను నేను. కాబట్టి ఈరోజు ఈ పీపీపీ విధానాన్ని మేము అడ్డుకుంటున్నాము. పీపీపీ విధానం ముందుకెళ్తే దీన్ని సహించేది లేదు. ఎందుకంటే విద్యార్థులు, మళ్ళీ బీద బడుగు బలహీన ప్రజలు, ప్రజల పిల్లలు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాలి. ఎందుకంటే ప్రైవేటీకరణ చేస్తే చాలా ఇబ్బంది పడిపోతారు బీద ప్రజలందరూ. కాబట్టి మీరు పీపీపీ అని ఊదుకుంటూ వస్తే ఇక్కడ ఊదించుకునే వాళ్ళు ఎవరు లేరని సందర్భంలో తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.